పార్టీ ఫిరాయింపుపై ప్రత్యక్ష విచారణ, న్యాయకోవిదుల సలహాలు తీసుకుంటున్నట్టు స్పీకర్. తాము పార్టీ మారలేదంటూ ఎమ్మెల్యేల సమాధానాలు, వివరాలతో కూడిన లేఖలు అందజేత. మరోవైపు బీఆర్ఎస్ నుంచి సైతం అఫిడవిట్లు, సభాపతి నిర్ణయంపై ఉత్కంఠ. పార్టీ ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేల విషయంపై త్వరలోనే శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ ప్రత్యక్ష విచారణ చేపట్టనున్నట్లు తెలుస్తుంది. ఇందుకు సంబంధించి ఆయన న్యాయ కోవిదుల సలహా తీసుకుంటున్నట్లు సమాచారం. మరోవైపు స్పీకర్ నోటీసులు అందుకున్న సదరు ఆ ఎమ్మెల్యేల వివరణలు, సమాధానాలతో కూడిన లేఖనలు సభాపతికి అందించినట్లు సమాచారం. తాము పార్టీ మారలేదని అందులో పేర్కొన్నట్లు తెలిసింది. ఇంకోవైపు పార్టీ వాదనలతో కూడిన అఫిడవిట్లను గులాబీ పార్టీ అందించింది. ఏది అందించినా ఊకే పని అయిపోతుంది. ఈ 10 మంది కూడా జర పార్టీ మారలేదని ఎందుకు, ఏ మళ్ళీ ఎలక్షన్లకు రారాదు, ఊకే లుల్లి వస్తుంది వాళ్ళది. అలా మొత్తం బట్టలనే చినుగుతాయి. ఈ 10 వస్తే వచ్చినాయి, పోతే పోయినాయి. ఖచ్చితంగా మీరే గెలుస్తారు. ఈ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మీరు భయపడాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు స్టార్టింగ్లో అంటే కొంచెం ఇబ్బంది పెట్టి వాళ్ళని మనసులను ఎక్కువ పెట్టి ప్రచారం చేసారు. కానీ ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో మళ్ళీ రండి పోటీలకు, నిజాయితీ నిరూపించుకోర్రి. బరాబర్ పబ్లిక్లో పోయి మేము నియోజకవర్గం అభివృద్ధి కోసం, నిధుల కోసం పార్టీ మారాల్సి వస్తుంది, రాజీనామా చేసి గెలిచి మన నియోజకవర్గానికి పనులు చేస్తా అని మాట ఇచ్చి ప్రజలల్లో మీటింగ్ పెట్టి రాజీనామా చేసి ఎలక్షన్లలో కోరి మీరు కూడా మీ సమ్మెలేసుకొని రుబాబుగా మాట్లాడవచ్చు. వాళ్ళని మొత్తం బట్టలు చింపి రోడ్డు మీద నిలబడవచ్చు ఆ ప్రతిపక్షాలను. ఎందుకు భయం, ఎందుకు ఆలోచన ఎందుకు? మంచిగా ఉన్నది ఇప్పుడు అంతా కాంగ్రెస్కి అంతా పాజిటివ్ ఉన్నది పబ్లిక్లో. ఒక సన్న బియ్యం చాలు వాళ్ళ జీవితం మొత్తానికి, సన్న బియ్యం ఒకటే చాలు ఆ పథకం.